స్త్రీశక్తి ఫ్రీ బస్ పథకం కారణంగా నష్టపోయిన ఆటో డ్రైవర్లకు అండగా ఉంటామని జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ హామీ ఇచ్చారు. శనివారం గోకవరంలోని గోపీకృష్ణ ఫంక్షన్ హాల్లో జరిగిన కార్యక్రమంలో ఆటో డ్రైవర్లకు 25 కేజీల బియ్యం బస్తాలను ఆయన పంపిణీ చేశారు. రానున్న రోజుల్లో ఆటో డ్రైవర్లు ఆర్థికంగా నష్టపోకుండా ఉండేందుకు 3 సెంట్ల చొప్పున ఇళ్ల స్థలాలను ఇస్తామని ఎమ్మెల్యే తెలిపారు. అలాగే వారందరికీ గ్రూప్ ఇన్సూరెన్స్ కూడా ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ పేద ప్రజలకు అండగా నిలబడేదే కూటమి ప్రభుత్వమని స్పష్టం చేశారు. ఆటో డ్రైవర్ల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరిస్తామని భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమానికి స్థానిక నాయకులు, ఆటో డ్రైవర్లు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు.
ఈ కార్యక్రమం ఈ 175 నియోజకవర్గాల్లో ఎవరో చేయడం లేదు. మొట్టమొదటిగా జ్యోతుల నెహ్రూ గారు మన ప్రాంత ఆటో సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దశమికి ఎలాగ కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రకటిస్తూ ఉన్నారు, మీ అందరికీ కూడా ఆటో సోదరులకు 15,000 రూపాయలు ఇవ్వడానికి. అదేవిధంగా నెహ్రూ గారి భావం ఏంటంటే అందరూ బాగుండాలా, మన నియోజకవర్గ ప్రజలు అన్ని వర్గాల ఆటో సోదరులు ఉన్నారు, అద్దె ఆటో అవ్వచ్చు, సొంత ఆటో అవ్వచ్చు. కానీ ఈరోజు ఉచిత బస్సు ఇవ్వడం వల్ల మీ ఉపాధి తగ్గిందని ఆలోచించి, అంటే బియ్యం మూట మీకు ఉపయోగపడవచ్చు, ఉపయోగపడకపోవచ్చు, ఒక కానుక ఇస్తున్నాం తప్ప అది ఇంకో రకంగా మీరు భావించకూడదని చెప్పి.
ప్రియతమ నాయకులు మన జ్యోతుల నెహ్రూ గారు ఉద్దేశించి ఆయన సొంత నిధులతో మన చంద్రబాబు నాయుడు గారు రేపు వచ్చే 15వ తారీఖు మనకి వాహన మిత్రలో 15,000 రూపాయలు వేయడం జరుగుతున్నది. కానీ ముందుగా మన శాసనసభ్యులు నెహ్రూ గారు మన సోదరుల ఉద్దేశ ప్రకారంగా వాళ్ళందరూ కష్టాలు తెలుసుకుందాం, అలాగే ఈ ఒక కార్యక్రమంలో వాళ్ళకి ఎంతో కొంత సహాయంగా ఉంటుందని మనందరికీ కూడా ఒక 25 కేజీలు రైస్ ఇవ్వడం జరుగుతుంది. అంటే ఈ ఒక రైసు మనకి జీవితాంతం కూడా సరిపోద్దని అనుకోవడం కాదు, కానీ ఏంటంటే మీ ఉద్దేశ ప్రకారంగా మీకైతే ఏ ఒక అన్యాయం జరగదు. ప్రతి కార్యక్రమాలకి మీ వాహనాలకి ఏ ఇబ్బందులు కలిగినా సరే నేనున్నానని మన లోకల్ నాయకుల ద్వారా కన్నబాబు గారు అనగా రాము గారు అనగా మన ఉంగరాల రాము గారు వీళ్ళ ద్వారా మన జ్యోతుల నెహ్రూ గారిని తెలియపరిస్తే మనకి రేపు పొద్దుట ఎటువంటి ఇబ్బంది కలిగినా సరే వాహనం ద్వారా వాళ్ళు మనకి తెలియపరుస్తారు ఎమ్మెల్యే గారికి. కావున సోదరులందరూ కూడా ఎటువంటి దిగులు పెట్టుకోవద్దు. ఈ యొక్క కార్యక్రమానికి నాకు అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు.